హైదరాబాద్ మహానగరంలో గణేష్ నిమజ్జనం కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిమజ్జనం సమయంలో విద్యుత్ కొరత లేకుండా అధికారులు పలు చర్యలు చేపట్టారు. 10 అడుగుల కంటే ఎక్కువ ఎత్తు ఉన్న విగ్రహాల వెంట ఒక లైన్ మెన్ను నియమించినట్లు విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు. గణేష్ ఉత్సవాలకు సైతం ఉచిత విద్యుత్ పంపిణీ చేసినట్లు వారు వెల్లడించారు. ఊరేగింపు కార్యక్రమాలు జరిగే ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం లేకుండా 10 కోట్ల ఖర్చుతో 150 విద్యుత్ నియంత్రికలను ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు.
జిహెచ్ఎంసీ పరిధిలో వినాయక విగ్రహాల దగ్గర సేఫ్టీ విషయంలో ప్రతి మండపానికి ఒక్కొక్క లైన్ మెన్ ని అక్కడ కేటాయించి డ్యూటీ వేయడం జరిగింది. అక్కడ సేఫ్టీ విషయంలో ఏదైనా సమస్య వస్తే మా ఏఈ నంబర్ కానీ లైన్ మ్యాన్ నంబర్ కానీ ఇవ్వడం జరిగింది. పొజిషన్ రూట్స్ అన్నిటి కూడా లోకల్ గా ఎక్కడైతే వైర్లు అడ్డంగా ఉన్నాయో అవన్నీ కూడా తొలగించడం జరిగింది. తర్వాత మేము జిహెచ్ఎంసీ పరిధిలో 110 ఇమర్షన్ పాయింట్స్ ని మేము గుర్తించాము. అక్కడ ప్రతి ఒక్కరి దగ్గర కూడాను సుమారుగా మేము 150 ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సుమారుగా 10 కోట్లు ఖర్చు చేయగలిగాం మేము.